ఆషాఢంలో ఆడపిల్లలు గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? ఆడపిల్లలకు అందం గోరింటాకు. అనాది నుంచి నేటి టాటూల యుగం వరకు అమ్మాయిలకు ఎవర్ గ్రీన్ ఫ్యాషన్ ట్రెండ్గా మారింది గోరింటాకు. మరీ ముఖ్యంగా ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఆడబిడ్డలు తమ చేతులకు గోరింటాకు పెట్టుకుంటారు. అయితే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవటం వెనుక పెద్ద కారణమే ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోరింటాకు పెట్టుకుంటే కలిగే లాభాలు. భారతీయులు పాటించే ప్రతి ఆచారం వెనుక ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలాగే మహిళలు గోరింటాకు పెట్టుకోవటం వెనుక కూడా అలాంటి ఒక ప్రయోజనమే ఉంది. సాధారణంగా ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో సూక్ష్మజీవులు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే మహిళలు ఎక్కువగా నీటిలో పనిచేస్తుంటారు కాబట్టి వాళ్ళ చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీనివల్ల వాళ్ళు తొందరగా వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి గోరింటాకు పెట్టుకుంటే అనారోగ్యం బారిన పడకుండా ఉండవచ్చని ఆయుర్వేదం చెబుతుంది. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవటం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉండవచ్చు. పురాణాల్లోనూ గోరింటాకు పుట్టుక. గోరింటాకు గౌరీదేవి ప్రతీక. గౌరీ ఇంటి ఆకు గోరింటాకుగా మారిందని మన పురాణాలు చెబుతున్నాయి. గోరింటాకు పుట్టుక వెనుక ఒక కథ ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడే సమయంలో రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్కగా ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పరిగెత్తుకుంటూ వెళ్లి పర్వతరాజుకు ఈ విషయం చెబుతారు. సతీ సమేతంగా పర్వతరాజు వనానికి వచ్చేసరికి ఆ మొక్క పెరిగి పెద్ద చెట్టు అవుతుంది. అప్పుడు ఆ చెట్టు సాక్షాత్తు పార్వతీ రుధిరాంశంతో జన్మించాను, నా వల్ల ఈ లోకంలో ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అప్పుడు గౌరీదేవి చిన్నపిల్లల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆ ఆకు తగలగానే గౌరీదేవి వేళ్లు ఎర్రపడిపోతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయిందే అని విచారం వ్యక్తం చేసేలోపే గౌరీదేవి తనకు ఎలాంటి హాని కలగలేదని చెబుతుంది. పైగా ఈ రంగు చాలా అలంకారంగా అనిపిస్తుందని అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గోరింటాకు భూలోకంలో ప్రసిద్ధి చెందుతుందని తెలిపాడు. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుందని తెలిపాడు. అప్పటి నుంచి స్త్రీలకు గోరింటాకుపై మక్కువ పుట్టిందని చెబుతుంటారు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.